ఇప్పుడు కాదు, రెండు వేల నాలుగు కంటే ముందు నుంచి ఎప్పుడు కూడా మన ఖాతాలనే పడుతున్నది. రెండు వేల ఒకటి నుంచి మనం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి మన పార్టీ గెలుచుకుంటున్నాం. గులాబీ జెండానే మరి మెదక్ పార్లమెంట్ పరిధిలో ఎప్పుడు కూడా గులాబీ జెండా మీదనే మనం ఎన్నిక కావడం నిజంగా కూడా చాలా సంతోషం. పార్టీ కష్టకాలంలో ఉన్నాం. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు మరి ఈ రోజు మనకు మెదక్ చాలా కీలకమైనది. తెలంగాణ వచ్చిందంటే మరి మనం ఉద్యమాలు స్టార్ట్ చేసిందే మన మెదక్ ఉమ్మడి జిల్లా నుంచి. మరి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఫెయిల్ కాలేదు. రాష్ట్రంలో ఏ డైరెక్షన్ ఉన్నా ఏది ఉన్నా మరి మన గౌరవం అప్పటి ముఖ్యమంత్రి మన నాయకుడు కేసీఆర్ గారి డైరెక్షన్లో మనం పద్నాలుగేళ్ళు కొట్లాడినాం, తెలంగాణ సాధించుకున్నాం మీ అందరి దయ వల్ల. ఇప్పుడు కూడా మరి మనకు మెదక్ పార్లమెంట్ చాలా కీలకమైనది. ఎప్పుడు కూడా ఓటమెరగలేదు మనం పార్లమెంట్ పరిధి. ఇప్పుడు కూడా ఖచ్చితంగా నన్ను ఏ విధంగా అయితే గెలిపించిర్రో అదే తరహాలో మనం అందరం కూడా కష్టపడదాం. మరి ఇది రాష్ట్రానికి ఎన్నిక, ఇది ఒక మెదకు కాదు, ఇది రాష్ట్రానికి ఎన్నిక, దేశానికే ఒక దిక్చూచి మెదక్ పార్లమెంట్ అంటే. మరి దీన్ని మనం ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా మరి రేపు మనకు చాలా రాజకీయంగా ఇబ్బంది కలుగుతుంది. పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ పనిచేయాలి, మనం అందరం ఒక సైనికులాగా పనిచేయాలి. మీకు ఖచ్చితంగా హరీష్ అన్న ఉంటాడు, నేనుంటా, మన కేసీఆర్ గారు కూడా మన జిల్లా వాసి, మన ప్రాంతవాసి. మరి ఎక్కడ కూడా మనం నిర్లక్ష్యం చేయకుండా ముందుకు పోదా ముందుకు పోవాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. మరి ఇప్పుడున్న అభ్యర్థి రఘునందన్ రావు రెండు పర్యాయాలు గతంలో కూడా నా మీదనే ఓడిపోయిండు. ఘోరాతి ఘోరంగా మరి ఎంపీగా ఓడగొట్టినాం, ఎమ్మెల్యేగా మరి మొన్న మీ అందరికీ తెలుసుగా. ఇక ఆయన ఎన్ని తుపాకీ మాటలు చెప్పినా ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇక కాంగ్రెస్ క్యాండిడేట్ అయితే ఆయన చేతులు ఎత్తేసిండు. కాంగ్రెస్ వాళ్ళే నాతో రెగ్యులర్ గా మాట్లాడుతుండ్రు, అన్నా మా క్యాండిడేట్ పని అయిపోయింది, మేము మా కాంగ్రెస్ కు డిపాజిట్ కూడా రాదు, మీ దుబ్బాకలో ఏ విధంగా అయితే మొన్న డిపాజిట్ రాలేదు, మొత్తం ఏడు నియోజకవర్గాల్లో కూడా ఇలా కాంగ్రెస్ కు డిపాజిట్ పరిస్థితి లేదని చెప్పి మేము కూడా మీతో పాటే ఉంటాం, మీ ఉద్యమంలో నడుస్తాం, మేము కూడా మీకోసమే పనిచేస్తాం, మీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికే మేము ఓట్లేస్తామని చెప్పి స్వయంగా వందల మంది నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు. ఇది వాస్తవం. మరి బీజేపీలో తెలుసు, బీజేపీ నాయకునికే బీజేపీలో ఉన్న పాత నాయకులు కానీ కొత్త నాయకులు కానీ ఏ కార్యకర్త కూడా ఒక్కడు కూడా పనిచేసే పరిస్థితిలో ఇప్పుడు నాయకునికి లేడు. ఎందుకంటే ఆయన తలపోకడ పెద్ద పెద్ద మాటలు సోషల్ మీడియాలో టీవీలలో తప్ప ప్రజలలో పోయే మనిషి కాదు. మరి ఇది చాలా మీరు మీ అందరికి కూడా తెలుసు. మరి మనం కూడా మీరు కూడా మొన్న చెప్పి ఎలక్షన్లలో రెండు పర్యాయాలు ఎలక్షన్లో ఏం మాట్లాడిండ్రో ఏం చేసిరో మనందరికి కూడా తెలుసు. కాబట్టి మరి బీజేపీ అభ్యర్థి క్యారెక్టర్ ఏందో మీ అందరికి తెలుసు. దయచేసి మరి ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా మరి మనం మోసపోతాం, మోసపోతే గోసపడతాం. ఒక్కసారి నిర్లక్ష్యం చేస్తే ఇది చాలా కీలకమైన ఎన్నిక. నాకు కూడా భయమైతుంది, ఎందుకంటే యాభై నాలుగు వేల మెజార్టీ నేను తెచ్చుకున్నా, ఏమాత్రం తక్కువ వచ్చినా కానీ ప్రభాకర్ రెడ్డి నిర్లక్ష్యం వల్లను ఆయన ఎలక్షన్కేమో యాభై నాలుగు వేలు వచ్చినాయి, నాకేమో తక్కువ వస్తాయని చెప్పి మన దిక్కు ఏలెత్తి చూస్తారు దుబ్బాక దిక్కు. దయచేసి మీరు మన పార్టీ మనకు ముఖ్యం, మన నాయకుడు మనకు ముఖ్యం. మీరందరూ కూడా కష్టపడి మొన్న జరిగిన ఎలక్షన్లు అయితే ఏ విధంగా అయితే పనిచేసినామో మరి కార్యకర్తలు కానీ, మా వంద ఓట్ల ఇన్ఛార్జీలు కానీ, బూత్ అధ్యక్షులు కానీ, మరి ప్రతి ఒక్క నాయకుడు సర్పంచ్ వార్డు నెంబర్ నుంచి మొదలుకుంటే మరి జిల్లా పరిషత్ వరకు ఉన్న అందరు నాయకులు కూడా అదే తరహాలో పనిచేసి మరి మన భారీ మేడతో గెలిపేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటది.